కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు హరిరామ జోగయ్య కుమారుడు చేగొండి సూర్యప్రకాష్ జనసేనకి ఝలక్ ఇచ్చారు. ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. janasena టీడీపీ పొత్తులో భాగంగా 24 సీట్లే తీసుకోవడం, పవర్ షేరింగ్ పై సమాధానం ఇవ్వకపోవడం, సలహాలు సూచనలు ఇస్తున్న తండ్రిని పరోక్షంగా అవమానిస్తూ మాట్లాడటం వంటి చర్యలతో సూర్యప్రకాష్ నొచ్చుకున్నారని తెలుస్తోంది. 2018లో చేగొండి సూర్యప్రకాష్ జనసేనలో జాయిన్ అయ్యారు. 2022లో ఆయన్ను పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యుడిగా janasena అధినేత నియమించారు. అయితే తాజా రాజకీయ పరిణామాలు సహా పవన్ kalyan వైఖరికి నిరసనగానే జోగయ్య కుమారుడు వైసీపీలో చేరినట్లు తెలుస్తోంది. తాడేపల్లిలో సీఎం జగన్ ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. టీడీపీతో సీట్ల పంపకాల్లో భాగంగా janasena పార్టీ తక్కువ సీట్లే తీసుకోవడం, 5 స్థానాలు మినహా అభ్యర్థులను అనౌన్స్ చేయలేదు. తాను పోటీ చేసే సీటుపై కూడా స్పష్టత ఇవ్వకపోవడం వంటి కారణాలతో సూర్యప్రకాష్ పార్టీ మారాలని నిర్ణయించుకున్నట్లు చెబుతున్నారు. మరోవైపు సూర్యప్రకాష్ తండ్రి హరిరామ జోగయ్య పవన్ kalyan తీసుకున్న సీట్లపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ అంశంపై పవర్ షేరింగ్ పై పవన్ను ఉద్దేశించి లేఖలు రాస్తున్నారు. జన సైనికులు ఆవేదన చెందుతున్నారని, 40 సీట్లలో అయినా పోటీ చేయాలని చెబుతున్నారు. అయితే ఆయన సూచనలను పవన్ kalyan పట్టించుకోలేదు. తనకు సలహాలు సూచనలు ఇవ్వొద్దని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో మనస్తాపం చెందిన చేగొండి సూర్యప్రకాష్ ఫ్యాన్ పార్టీలోకి జంప్ కొట్టారని చెబుతున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్.